టూరిస్టులు అనేక ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా ఎక్కువగా విరివిగా వస్తున్నారు. ఇందులో ఎక్కువగా మనకి ప్లాస్టిక్ అనేది మనం చూసుకుంటే పర్యావరణానికి ఎంత హానికరమో అందరికీ తెలిసిందే. దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎంత తక్కువగా ఉపయోగించి దాంతో మనం అన్నీ కూడా మన రోడ్లు కానీ పర్యావరణం కానీ అన్నీ కానీ శుభ్రంగా ఉంచుకోగలిగితేనే రేపొద్దున ఈ అడవులు కానీ ఈ ప్రాంతం కానీ సురక్షితంగా అందరికీ ఆహ్లాదకరంగా ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా వచ్చే టూరిస్టులు కానీ ఈ మారేడుమిల్లిలో ఉన్న షాపులు కానీ అన్నీ కూడా పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా అందరూ తమ వంతు బాధ్యతగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ 2 సంవత్సరాల నుంచి కూడా మన బాధ్యత ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇక్కడ కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.